చక్కర పిండ్లు గ్యాసు పెట్రోలు డీజలు కరెంట్ ఛార్జీలు ఆర్టీసీ ఛార్జీలు అన్ని అన్ని పెరిగిపోయినాయి అన్నీ పెరిగిపోయినాయి కానీ మీకు ఇచ్చేది మాత్రం తగ్గిస్తున్నారు అర్థమైతే మీకు ఇచ్చేది వంద రూపాయలు మీ దగ్గర తీసుకుంటున్నది వెయ్యి రూపాయలు ఏమా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు కదా నేను బటన్ నొక్కుతున్నా బటన్ నొక్కుతున్నా మీకు డబ్బులు వేస్తున్నా డబ్బులేస్తున్నా అని వచ్చేస్తున్నాయా తల్లి ఆ డబ్బులన్నీ వచ్చేసి మీరు కూడబెట్టుకుని మీ బ్యాంకులలో జమ చేసుకొని బంగారం కొనుక్కుంటున్నారా లేదా ఏదో వేసుకోలేదు బంగారు దాస్ పెట్టుకున్నారా ఏమన్నా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు కదా వంట నొక్కుతున్నా వంట నొక్కుతున్నా అని ఉన్న బంగారు అమ్ముకుంటున్నారు అమ్మా అప్పులే అప్పు వాడు అప్పు లేని వాడు ఎవరైనా ఉన్నారా అర్థమైతుందా తల్లి ఏం జరుగుతుందో బటన్ నొక్కుతున్నాం బటన్ నొక్కుతున్నాం అమ్మఒడి అంటున్నారు ఏదైనా చేతిలో మిగులుతుందా ధరలు చార్జీలు అన్ని పెరిగిపోయినాయి కదా ఏదైనా మిగులుతుందా మీ చేతికేమో మట్టి చంపిస్తున్నారు మీ దగ్గర నుంచి వెండి చంపు తీసుకుంటున్నారు అర్థమవుతుందా అమ్మా ఆలోచన చేసి ఓటు వేయండి ఏమా రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు రైతులైతేనేమి బిడ్డలైతేనేమి చదువులైతేనేమి ఉద్యోగాలు అయితేనేమి ఆ రోజుల్లో ఎంతమంది మహిళలు పాలవడ్డీకి రుణాలిస్తే ఎంతమంది మహిళలు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుని వాళ్ళంతకు వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద నిలబడ్డారు ఉపాధి హామీ పథకం అయితే ఒక పండగలాగా జరిగింది ఆ రోజుల్లో టెంట్లు వేయడం అయితేనేమి నీళ్లు ఇవ్వడం అయితేనేమి యంత్రాలు ఇవ్వడం అయితేనేమి చార్జీలు ఇవ్వడం అయితేనేమి అవునా ఇప్పుడు ఎలా ఉందో మీరు ఒకసారి ఆలోచన చేయండి అమ్మా ఏ ప్రభుత్వం వచ్చినా ప్రజల కోసం ఆలోచించని ప్రభుత్వాలకి మీరు ఓట్లు వేయాల్సిన అవసరం లేదు కాంగ్రెస్ పార్టీ తరఫున రాజశేఖర రెడ్డి బిడ్డ నిలబడుతుంది తల్లి నన్ను ఎంపీగా గెలిపించండి ప్రతిరోజు ఉపాధి హామీ కింద నాలుగు వందల రూపాయలు స్ పార్టీ అధికారంలోకి వస్తే